Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఇవాళ అయితే వెరీ ఇంట్రెస్టింగ్ అండి. ఒక్కటి కాదు రెండు pickles అయితే పెట్టేస్తున్నాను. అందులోనూ my favourite మునక్కాయ పికిల్ అండి. మా అమ్మ స్టైల్లో అయితే పెట్టేస్తున్నాను. మ్యాంగో పికిల్ కూడా పెట్టేస్తున్నాను. సో రెండు సైమిల్టేనియస్గా మీరు కూడా చూసేసేయండి, టైం సేవ్ చేసేసుకోండి. ఇంకెందుకు ఆలస్యము, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం చేయాల్సింది చింతపండు నానేసుకోవాలండి. మునక్కాయ పచ్చడికి ఫస్ట్ మనము చింతపండు నాని ఉండాలి. సో నేనైతే కిలో మునక్కాయలండి, అంటే మునక్కాయలు వచ్చేసి ఒక థర్టీ పీసెస్ అయితే వచ్చేసాయండి. సో ఆ థర్టీ మునక్కాయలకు నేను ఈ పావు కిలో చింతపండు అయితే నానబెట్టేసేసాను. నెక్స్ట్ ఇమ్మీడియట్గా మనము ఆల్రెడీ నేను మునక్కాయలు మ్యాంగోస్ కడిగి కొంచెం డ్రై చేసి పెట్టాను.
ఏమాత్రం
మాత్రం తడి లేకుండా పొడి బట్టతో తుడిచేసి ఫ్యాన్కి అయితే ఆరబెట్టేసానండి. తర్వాత మ్యాంగోస్ కట్ చేస్తున్నాను. సో మనము మ్యాంగో మొట్టెతో కాకుండా, ఇది ఇంకా సీజన్ అయితే రాలేదండి మ్యాంగోస్ పెట్టుకోవడానికి, జస్ట్ ఇంకా తినాలనిపిస్తుందని ఇంట్లో pickles ఇంకా ఏమీ లేవు అని ఇలా మ్యాంగో అయితే పెట్టేస్తున్నాను. ఇమ్మీడియట్గా మనకు ఇన్స్టెంట్గా ఇది వన్ మంత్ వరకు అయితే వచ్చేస్తుందండి. సో మొట్టెలు లేకుండా నేను చిన్న పీసులాగా కట్ చేసి పెట్టేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ అయితే త్వరగా మగ్గుతుంది, త్వరగా తినేయచ్చు. అలాగే మునక్కాయలు కూడా కడిగి ఆల్రెడీ తుడిచి పెట్టేశానండి. సో ఇన్ని మునక్కాయలకు నేను పావు కిలో చింతపండు అయితే ఆల్రెడీ నానబెట్టేశాను. ఇప్పుడు ఆ మునక్కాయలు కట్ చేయాలండి. ఈ కట్ చేసే లోపల మనకు మ్యాంగో ముక్కలు కూడా అట్లా బట్ట మీద ఆరేసాను. ఫ్యాన్ గాలికి ఆరుతూ ఉంటాయి. అవి ఆరుతూ ఉండగా మనము మునక్కాయలు కూడా కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. మునక్కాయలు ఎలాంటి మునక్కాయలు తెచ్చుకోవాలంటే, ఇవి మా హస్బెండ్ తెలియక ఏదో కొంచెం మీడియం సైజ్ అయితే తెచ్చాడండి. అలా కాకుండా లావుగా ఉండే మునక్కాయలు అయితే మనకు కండ బాగా ఉంటుంది. ఎందుకంటే మనం పికిల్ పెట్టినప్పుడు అవి ఇలా చిన్న సైజు మునక్కాయలు అయితే ఎండిపోయినట్టు డ్రై లాగా ఉంటుందండి. లోపల మనకు ఎటువంటి గ్రేవీ లాగా అలా ఉండదు, మునక్కాయ ఎండిపోయిన మునక్కాయ లాగా ఉంటుంది. సో అందుకని మనం చెప్పాల్సింది ఏంటంటే, ఈ పికిల్కి మాత్రము మనకు ముదురు మునక్కాయలు అయితే కావాలి. బాగా లావుగా ఉండేటివి అయితే పికిల్ పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. పికిల్ అయితే అద్దరిపోయిందండి. సో సేమ్ మా అమ్మ ఎలా చేస్తుందో అలానే చేసేసానండి. మీలో ఎంతమంది మునక్కాయ పికిల్ పెట్టుకుంటున్నారు, తింటున్నారు నాకు కమెంట్లు అయితే తప్పకుండా తెలియచేయండి. సో ఈ మొత్తం ఇలా మునక్కాయలు అయితే మనము అన్నీ కట్ చేసుకోవాలండి. పీసు ఎంతవరకు వచ్చేస్తే అంత తీసేసేయాలి. తర్వాత ఇందులో మరీ చిన్నగా ఉండేటివి కూడా ఉన్నాయండి, అవి తీసేసి కర్రీకి యూజ్ చేసుకోవచ్చు అని సాంబార్కు అలా తీసేస్తున్నాను. మరీ సన్నగా ఉన్నాయండి కొన్ని కొన్ని. మనకు కర్రీకి, పప్పుకు, సాంబార్కు ఇలా లేతకుండేటివి బాగుంటాయి, కానీ పికిల్కి మాత్రము ముదురుగా ఉండేటివే కావాలండి. ఇదొకటి గుర్తుపెట్టేసుకోండి. సో మునక్కాయల పని అయితే అయిపోయింది. ఇవి కూడా ఫ్యాన్కి అలా ఆరబెట్టేశాను. ఇవి మొత్తం వచ్చేసి ముప్పై మునక్కాయలండి. ఇంకా సైజుని బట్టి మనము చూసుకోవాలి. సో ఫైనల్గా కటింగ్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇలా మునక్కాయలు మామిడికాయలు కట్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనము ఫ్యాన్ గాలికి అలా క్లాత్ మీద ఆరబెట్టేసానండి. ఇంకేమన్నా కొంచెం తేమ అలా ఉంటే డ్రై అయిపోతుంది, పచ్చళ్ళు నిల్వ బాగా ఉంటాయి. నెక్స్ట్ చేయాల్సిన ఇమ్మీడియట్ పని మనకు వెల్లుల్లి అండి. సో మ్యాంగోస్కు మేము వెల్లుల్లి అయితే చాలా ఎక్కువ వేసుకుంటామండి. ఇంట్లో ప్రస్తుతం ఇలా ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇన్ని గ్రామ్స్ అయితే వేస్తున్నాను. ఇవి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పైన ఉన్నట్లున్నాయి. యాక్చువల్గా అయితే పావు కిలో వేసేస్తాను కిలోకి.
ఎందుకంటే గార్లిక్ పికిల్ కూడా మా ఇంట్లో చాలా బాగా ఇష్టంగా తింటారండి. సో గార్లిక్ మ్యాంగో కంబైన్డ్ చేసేసి ఎక్కువ వేసేసి అలా గార్లిక్ మ్యాంగో పికిల్ అయితే తినేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇంకా చింతపండు అయితే నానిపోయిందండి. నెక్స్ట్ మనము ఆయిల్ పెట్టేసుకొని ఆ ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే తీసి పెట్టేసుకోవాలండి. అది వచ్చేసి మనము మ్యాంగోకు వాడుతాము. తర్వాత మునక్కాయకి పోపు వేయాల్సింది వస్తుంది కాబట్టి ఇన్ని బౌల్స్ యూజ్ చేయకుండా ఓన్లీ ఫస్ట్ ఆ ఆయిల్ కొంచెం గోరువెచ్చగా వేడి అవ్వగానే తీసి పక్కన పెట్టేశానండి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసేసి మునక్కాయలు అయితే మనము ఫ్రై చేసేసుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అలా చేయకూడదండి. జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనము మునక్కాయలు అయితే తీసేసుకోవాలి. సో మొత్తానికి నేను ఇక్కడ ఏ ఆయిల్ వాడుతున్నానో మీకు తెలుసా అండి? పల్లీల నూనె అండి, పప్పు నూనె అంటారు. సో ఇదైతే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. మా అమ్మ అయితే పప్పు నూనె వాడేదండి. ఇంకొక ఆంటీని కూడా అడిగాను, కొందరు నువ్వుల నూనె వాడతారు, పప్పు నూనె వాడతారు, కొందరు సన్ఫ్లవర్ ఆయిల్ వాడతారు. అది వాళ్ళ వాళ్ళ టేస్ట్ని బట్టి వాళ్ళ ఇష్టం అండి. సో నేనైతే ఎవరు ఏ వీడియోలో కూడా చెప్పలేదండి ఆయిల్ అని చెప్పేస్తున్నారు, కానీ ఏ ఆయిల్ వాడుతున్నారు కూడా కరెక్ట్గా చెప్పలేదు. నేనైతే పల్లీల నూనె అయితే వాడుతున్నానండి పికిల్ కోసము. సో మునక్కాయలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. అవి అలా ఫ్రై అవుతూ ఉంటాయి. పక్కన మనం ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని మెంతులు ఆవాలు ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి పొడి వచ్చేసి మ్యాంగోకు మాత్రమే క్వాంటిటీ వేస్తున్నానండి. నేను ఆల్రెడీ మా ఇంట్లో పికిల్స్ నేను ఫ్రీక్వెంట్గా పెడుతూ ఉంటాను, కొంచెం కొంచెం క్వాంటిటీ. సో అందుకని మెంతులు ఆవాల పొడి అయితే ఒక జార్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. అందులోంచి నేను మునక్కాయకి అయితే వేస్తాను. ఇప్పుడు మనకు కావాల్సింది మ్యాంగోకి కావాల్సిన మెజర్మెంట్స్ అండి. సో టూ టేబుల్ స్పూన్ అయితే మెంతులు వేస్తున్నాను. అలాగే ఆవాలు కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఫస్ట్ మెంతులు ఫ్రై చేసేసుకొని దోరగా వేయించుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలండి.
నెక్స్ట్
అవి తీసేసిన తర్వాత ఆవాలండి. ఆవాలు కూడా నేను మ్యాంగోస్కి కొలత చెప్తానండి. అప్పుడు మనము ఆవాల పొడి మెజర్మెంట్ కూడా చెప్తాను. సో అలా ఆవాలైతే ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను కప్పు వైజ్ మా అమ్మ పెట్టిన స్టైల్లో అయితే పెడుతున్నానండి. సో ఆ కొలతలన్నీ నేను నిదానంగా మళ్ళీ చెప్తాను. సో పక్కనైతే మునక్కాయలు ఫ్రై అయిపోయాయండి. జస్ట్ ఇలా చేంజ్ అయితే కలర్ చేంజ్ అవ్వాలి. సో వాటినైతే పక్కన తీసి పెట్టేస్తున్నాను. ఇదే ఆయిల్లో మనము మునక్కాయకి కావాల్సింది ఫ్రై పోపు అన్నీ చేసేసుకోవచ్చండి. సో మునక్కాయలు తీసి పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా ఒకే పికిల్ కోసము అవి ఫ్రై చేసుకుంటూ అలాగే నిలబడే బదులు మనకు పక్కన కూడా మనము ఇంకొక పికిల్ కూడా రెడీ చేయడం వల్ల మనకు చాలా టైం సేవ్ అయిపోతుందండి. మీలో ఎంతమంది ఇలా ఒకేసారి టూ పికిల్స్ పెట్టారు, ఏమేమి పెట్టారు నాకు కమెంట్లో తప్పకుండా తెలియజేయండి.
ఆవాలు కొంచెం చిటపట అన్నప్పుడే మనము తీసేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే చేదు వచ్చేస్తుంది మనకు. సో ఆవాలు అయితే ఇలా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనము మునక్కాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే పోపు దినుసులు అన్నీ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఎండుమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే మనము చింతపండు కూడా రెడీ చేసేసుకోవాలండి. మొత్తము తక్కువ వాటర్తోనే నానబెట్టుకోవాలండి. ఓ వాటర్ ఎక్కువ పోసేసి పెట్టుకోకూడదు. మనము ఆ చింతపండు నానబెట్టి ఎంత గ్రేవీ వస్తుందో అంత గ్రేవే వేసేసుకోవాలండి. మళ్ళీ వాటర్ పోసి కలిపి వాటర్ పోసి కలిపి అలా చింతపండు జ్యూస్ అయితే వేయకూడదు. వాటర్ క్వాంటిటీ ఎక్కువ అయిపోతుంది. సో ఇలా జాలి టైప్ యూజ్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. మనము నేను ఎక్స్ట్రాగా ఎక్కువ వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేయలేదండి. జస్ట్ అవి చింతపండు మునిగేంత వరకు ఎంత వాటర్ నానబోసానో అదే ఈ చింతపండు మళ్ళీ మనము యూజ్ చేసుకోవచ్చు. సో ఎక్కువ వాటర్ పోయకూడదు. ఎక్కువ వాటర్ పోయడం పోయడం వల్ల మనకు చింతపండు కూడా గ్రేవీ అంత టేస్టీగా ఉండదు. ఇదంతా మునక్కాయ కోసం అండి. సో ఇది బాగా బాయిల్ అవ్వాలి. ఈ గ్రేవీ ఎంత బాగా బాయిల్ అయితే మనకు పచ్చి స్మెల్ పోతుంది, అలాగే అంతే టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండడానికి నేను ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది బాయిల్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కూడా చల్లారనివ్వాలి. సో ఇలా స్టెప్ బై స్టెప్ అయి చేసుకుంటే మనకు చాలా టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా మ్యాంగోస్ బాగా ఆరిపోయాయండి ఫ్యాన్ గాలికి. ఇలా నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. మనకు ముక్కలు చూడగానే ఒక ఐడియా వస్తుందండి, ఏ బౌల్కు ఎన్ని గిన్నెలు వస్తాయి అని. సో మ్యాక్సిమం ఫోర్ వచ్చేటట్టు కౌంట్ చేసుకొని అంత సైజు బౌల్ తీసుకోవాలండి. సో ఈ బౌల్తో అయితే నాకు నాలుగు కప్పులు వస్తాయి అని చెప్పి నేను ఈ బౌల్ అయితే తీసుకొని మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నానండి. ఎగ్జాక్ట్గా నాలుగు కప్పులు అయితే వచ్చాయి మామిడికాయ ముక్కలు. ఒకవేళ ఎక్కువ వస్తే కొంచెం వచ్చినా పర్వాలేదు, యాడ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఐదు కప్పులు వస్తే మనకు మెజర్మెంట్ అనేది సెట్ అవ్వదు. సో నాలుగు కప్పులు వచ్చే విధంగా చూసేసుకోవాలి. ఆ సైజుకి తగ్గట్టే బౌల్ తీసేసుకోవాలి. ఇలా ఎన్ని కేజెస్కి అయితే మనము పెట్టేసుకోవచ్చండి. ఇది ఒక కిలోకు మెజర్మెంటు. నేను ఒక కిలోని నేను మళ్ళీ ముక్కలు కొలుస్తున్నానండి. ఎన్ని కప్పులు అయితే ఆ కప్పులను బట్టి మనం ఉప్పు, ఆవాల పొడి, కారము ఇవన్నీ యాడ్ చేసేసుకుంటాము. సో మొత్తానికి నాకైతే నాలుగు కప్పులు అయితే వచ్చాయండి ఈ బౌల్తో. ఇప్పుడు ఈ బౌల్తో మనము అన్ని మెజర్మెంట్ తీసుకోవాలండి. ఉప్పు అయినా, కారమైనా, ఆవాల పొడి అయినా అలా తీసేసుకోవాలి. నాలుగు కప్పులకు ఒక కప్పు ఉప్పు పడుతుందండి. అది కూడా కల్లు ఉప్పు. అంటే సాల్ట్ మనము చేసుకోకముందు, గ్రైండ్ చేసుకోకముందు కొల కొలవాలండి. దీన్ని ఇప్పుడు మనము గ్రైండ్ చేసేసుకోవాలి సాల్ట్ లాగా. అలా కాకుండా సాల్ట్ మనము కప్పు తీసుకున్నామంటే మనకు ఉప్పు ఎక్కువ అయిపోతుందండి. సో ముందే చెప్తున్నాను, రాళ్ళ ఉప్పు తీసుకోవాలి ఒక కప్పు. ఆ ఒక కప్పును మనము గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ ఉప్పు గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆవాలు చేసేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది ఆవాలు. ఎందుకంటే మళ్ళీ ఆవాలు చేసిన తర్వాత ఉప్పు చేస్తే మనము ఆ ఉప్పు మిగిలిన కూడా మళ్ళీ మనం దేనికైనా యూజ్ చేసుకోలేము. అందుకని ఫస్ట్ ఉప్పు అయితే వేసేసుకోవాలి. మన జారు కూడా షార్ప్ అయిపోతుందండి ఇలా ఉప్పు చేసుకోవడం వల్ల.
మెంతులు అయితే త్రీ టేబుల్ స్పూను ఫ్రై చేశానండి. అలాగే ఆవాలు హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు అయితే ఫ్రై చేసేసాను. ఇక్కడ మిర్చి పౌడరు త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అయితే వాడుతున్నానండి. యాక్చువల్గా అయితే మనము ఎగ్జాక్ట్గా ఎండు మిర్చి మనం ఇంట్లో చేసుకున్న కారం పొడి అయితే చాలా బాగుంటుంది. నేను మొన్న మాచర్లకు వెళ్ళినప్పుడు మిరపకాయలు అయితే తీసుకొచ్చాను, ఇంకా కారం పొడి అయితే తయారు చేయలేదండి. సో అందుకని ఇన్స్టెంట్గా అప్పుడు మనం మామిడికాయలు తెచ్చాను, ఇంకా టైం లేదని నేను ఇలా త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అయితే వాడతానండి. ఇంట్లో ఏ పికిలైనా టమోటా అట్లా పెట్టినప్పుడు త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ అయితే వాడతాను. సో అన్ని ఐటమ్స్ రెడీగా పెట్టేసుకున్నానండి. ఇక్కడ రెండు పికిల్స్కి నాకు ఒక లీటర్ ఆయిలే పట్టిందండి, ఇంకొంచెం మిగిలింది ఆయిల్ కూడా. సో మనం హాఫ్ లీటర్ ఆయిల్ నేను వేడి చేసి పెట్టాను మ్యాంగో పికిల్ కోసము. ఇంకొంచెం హాఫ్లో హాఫ్ నేను మునక్కాయ పచ్చడికి యూజ్ చేశాను, ఇంకొంచెం ఆయిల్ అయితే ఉందండి. సో ఆయిల్ చూసి మనము మళ్ళీ గోరువెచ్చగా వేడి చేసేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు మనకు మిర్చి పౌడర్ వేస్తున్నానండి. నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు ఉన్నాయి కాబట్టి అదే కప్పుతో ఒక కప్పు మిర్చి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఉప్పు కూడా ఆల్రెడీ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. అలాగే డైరెక్ట్గా ఒక కప్పు వేసేయకూడదండి, మనము చూసి కావలసినంత టేస్ట్ చూసుకొని వేసేసుకోవచ్చు, కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. సో అలానే మెజర్మెంట్ ఒక్కోసారి మనకు మామిడికాయ ముక్కల్ని బట్టి ఉప్పు ఎక్కువ అయిపోతుంది, పులుపు లేదనుకోండి ఉప్పు ఎక్కువ అయిపోతుంది. సో మామిడికాయ ముక్కల్ని బట్టి మనకు కొంచెం అటో ఇటో అవుతుంది. ఒక కప్పు అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది, కాకపోతే చూసి వేసేసుకోవాలి. ఇప్పుడు నేను మిర్చి పౌడర్ వేసేసాను. అలాగే ఆవాల పొడి అండి, ఇది కూడా మనము ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ ఉంటే సరిపోతుంది. సో ఆల్రెడీ ఫ్రై చేసాం కదండి మెజర్మెంట్తో, అవే గ్రైండ్ చేసేసుకొని అవి కూడా వేసేసాను ఇందులో. ఇప్పుడు ఉప్పు అండి, ఇది ఒక కప్పు రాక్ సాల్ట్ నేను గ్రైండ్ చేసి పెట్టాను కదా, మొత్తం వేయట్లేదు. నెక్స్ట్ గార్లిక్ కూడా యాడ్ చేస్తున్నానండి. గార్లిక్ కూడా అన్నీ మొత్తం వేసేసాను. మేము కొంచెం ఎక్కువగానే వేసేసుకుంటామండి గార్లిక్. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసేస్తానండి. ఆయిల్ కొంచెం వేడిగా ఉంది, సో ఫస్ట్ అయితే ఇవి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ మునక్కాయ పికిల్కి అయితే రెడీ చేసేసుకుందాము. నెక్స్ట్ ఇంకా చింతపండు కూడా చల్లారిపోయిందండి. సో ఇప్పుడు చింతపండులో మనము ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న ఉప్పే వాడుతున్నానండి, ఆ సాల్టే వేసేస్తున్నాను. అది వేసేసి తర్వాత మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక కిలో మునక్కాయలకు మనకు హాఫ్ కప్పు మిర్చి పౌడర్ అయితే పడుతుందండి. సో ఆ బౌల్తో నేను హాఫ్ అయితే వేసేసాను. ఇది కొంచెం మనము టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి, మిర్చి పౌడర్ అయినా సాల్ట్ అయినా. సో నేను ఆల్రెడీ మెంతులు ఆవాల పొడి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి ఇంట్లో. సో అదే జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేశాను, ఎక్కువ వేయలేదు. సో మునక్కాయ పికిల్లో అయితే మనము గార్లిక్ అయితే వేసేసుకోమండి. ఇవి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఆ చింతపండు గ్రేవీలో మనకు అన్ని మునక్కాయలు సరిపోతాయా లేకపోతే గ్రేవీ లేకుండా ఓన్లీ మునక్కాయలు ఉంటాయా అని చూసుకోవాలి. కాబట్టి నేను అన్ని మునక్కాయలు అయితే ఫస్ట్ యాడ్ చేయలేదండి, కొన్ని అయితే యాడ్ చేశాను. సో తర్వాత చూస్తే ఆ మునక్కాయలు కూడా సరిపోయిందండి. సో అలా చూసుకొని మనము ఈ చింతపండు గ్రేవీలో మునక్కాయలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో మిగతా మునక్కాయలు కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో కొంచెం టేస్ట్ అయితే చూస్తున్నానండి, ఏమన్నా కొంచెము కొంచెం పులుపు అనిపించింది. సో అందుకని నేను మళ్ళీ ఇంకొంచెం మిర్చి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ మిర్చి పౌడరు చాలా కలర్ ఉంటుంది, అలాగే చాలా కారం కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది పికిలు. సో మ్యాక్సిమమ్ మనము ఇంట్లో చేసుకున్న మిర్చి పౌడర్ అయితేనే బాగుంటుంది. సో కొంచెం కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను ఈ త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. సో తక్కువైనాయని కొంచెము ఆవాల పొడి, మిర్చి పౌడరు యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉందండి. ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది నేను చెప్పిన మెజర్మెంట్తో. మునక్కాయ పచ్చడి అయితే చాలా ఈజీ అండి. ఇక్కడ మనకు కొంచెం టైం అనేది వెల్లుల్లి ఒలుచుకోవడమే అండి. అదొక్కటి మనము ముందు రోజు చేసి పెట్టేసేసుకుంటే పికిల్స్ ఎన్ని అయినా మనము ఈజీగా చేసేసుకోవచ్చండి. సో నేనైతే ఫస్ట్ టైం ఇలా టూ పికిల్స్ ఒకేసారి పెట్టేసుకున్నానండి, టైం సేవ్ అయిపోతుందండి. అలాగే మునక్కాయలు మామిడికాయలు ఒకేసారి ఉండేసరికి వెంటనే పెట్టేసేసుకున్నాను. సో మీకు కూడా ఈ విధంగా పెట్టాలి అనిపిస్తే చాలా టైం సేవ్ అయిపోతుందండి, ఈజీగా పెట్టేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా కొంచెం బాగా కలిసిపోయాయండి. ఆయిల్ కూడా చల్లారిపోయింది. ఇంకా ఆయిల్ పోసేసి పెట్టేసి మిక్స్ చేసేసి మనము స్టోర్ చేసి పెట్టేసుకోవాలి. ఒక టూ డేస్ ఆగిన తర్వాత మనము పచ్చళ్ళు అయితే తినేయచ్చండి. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా సరిపోయాయి ఉప్పు కారము. సో మీరు కూడా ఈ విధంగానే ఒకసారి ట్రై చేసేయండి. మా అమ్మ అయితే ఇలా కప్పులాగా చేస్తుందండి. ఎన్ని ముక్కలైనా మనము ఆ గిన్నెను పట్టి మనము నాలుగు కప్పులు అయితే ఒక కప్పు ఉప్పు కారము అలాగే ఆవాల పొడి వేసేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి ఇంకా మనము చూసుకొని ఎంత ఆయిల్ కావాలనేది తెలుస్తుంది. ఇప్పుడైతే నేను హాఫ్ లీటర్ ఆయిల్ అయితే వేసాను. కొంచెము ఊరిన తర్వాత మనకు ఆయిల్ సరిపోయేది లేది తెలిసిపోతుంది, అప్పుడు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా ఉందండి. ఇంకా దీన్ని మనము పక్కన స్టోర్ చేసి పెట్టేసుకోవాలి. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నోరూరించి రెండు పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు మామిడికాయ మునక్కాయ రెండు పెట్టేశాను. నాకు మామిడికాయ రెగ్యులర్గా తింటూ ఉంటాం కానీ మునక్కాయ మాత్రము అద్దరి అందండి టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మునక్కాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి పెట్టి చూడండి. అలాగే నాకు కమెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఎంతమంది నేను పెట్టిన పచ్చళ్ళు ఈ విధంగా ట్రై చేశారో నాకు తప్పకుండా కమెంట్లు అయితే తెలియచేయండి. సో నెక్స్ట్ డే పచ్చళ్ళు ఇలా తీసి చూశానండి. ఒక టూ డేస్ మనము కలుపుకుంటూ ఉండాలి, బాగా మిక్స్ చేసుకోవాలి పచ్చళ్ళు అయితే.
మొత్తానికి నోరూరించే ఎమ్మీ ఎమ్మీ టేస్టీ మామిడికాయ మునక్కాయ పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. సో మార్నింగ్ ఈవినింగ్ ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు మొత్తము ఉప్పు అన్నీ కరిగి అన్నిటికీ ఈక్వల్గా పడుతుంది మునక్కాయకి ఉప్పు కారము. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. Thank you for watching my video. Comment చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Okay friends, bye bye.